నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గంటి భానుమతిగారు రచించిన ఒక అమెరికా సమస్త జీవులకు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో నవ్య వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మీతో ఈ మాట చెప్పడానికి బాధగా ఉంది, కానీ చెప్పక తప్పదు అంటూ చిదానందమూర్తి ఓ సోఫాలో కూర్చున్నారు. వచ్చింది చిదానందం, అంటున్నది చిదానందం కాబట్టి కొంచెం అర్థమైంది ఆయన ఏం చెప్పదలుచుకున్నాడో శారదకి వెంకటేశ్వరరావుకి. మీ సంబంధం వద్దన్నారు. పూర్తిగా అర్థమైంది ఆ దంపతులకు. చిదానందాన్ని చూడటం మినహా మరేం చేయలేకపోయారు. వాళ్ళు చెప్పిన కారణాలు విన్నాక వాళ్ళ కోణంలో నుంచి చూస్తూ ఉంటే సబబుగానే అనిపించింది. చిదానందం ఓసారి వాళ్ళిద్దరి వైపు చూసి ఆపి మళ్ళీ అందుకున్నాడు. ప్రపంచ మార్కెట్లో షేర్లు మరోటి మరోటి విలువలు పడిపోయినట్టే ఈ పెళ్లి కొడుకుల విలువ కూడా పడిపోయింది. ఈ పింకు స్లిప్పులు, జీతాల్లో కోతలు, ఏ క్షణాన ఊడిపోతాయో తెలియని ఉద్యోగాలు, దినదిన గండం నూరేళ్ల ఆయుష్లాగా ఏ ఉద్యోగాలుంటే ఇక సంసారం ఎలా గడుస్తుంది? ఆయన ఆగి వాళ్ళ మొహాలు చూశాడు. ఆహా, అలా అని నేనంటం లేదు, వాళ్ళన్నారు అన్నాడు. దంపతులు నిశ్చేష్టులయ్యారు. అక్కడికి మధ్యవర్తిగా నా ప్రయత్నం నేను చేశాను. ఆ పిల్ల ససేమిరా వద్దంది అన్నాడాయన. ఈ విషయాన్ని మా పిల్లాడు ఎలా తీసుకుంటాడో, ఎలా తట్టుకుంటాడో తలుచుకుంటేనే బాధగా ఉంది. అసలే మనసు బాగోలేదు. పులి మీద పుట్రలా ఇదొకటి, ఊహించటానికే భయంగా ఉంది అంది శారద గద్గద స్వరంతో. చిదానందం వాళ్ళని సానుభూతితో చూశాడు. మెల్లగా తలూపాడు. నాకు తెలుసమ్మా, నేను అర్థం చేసుకోగలను. ఏం చెయ్యను, నిమిత్త మాత్రుణ్ణి, తట్టుకోవటం కష్టం. ఓ అమ్మాయి అబ్బాయిని తిరస్కరించిందంటే ఇమోషనల్గా చాలా ఫీల్ అవుతారు. అక్కడెక్కడో అమెరికాలో ఓలీమన్ బ్రదర్స్ పేకముక్కల్లా కూలిపోవటం ఏమిటి, దాని ప్రభావం ప్రతి దాని మీద పడటం ఏంటి? విడ్డూరం కాదా? పోతన గారు అన్నట్టు ఒక సూర్యుడు సమస్త జీవులకు దానొక్కొక్కడే దోచులాగా ఓలీమాన్ సమస్త రంగాలని అన్ని దేశాలని కుదిపేసింది. మార్కెట్లు కూలిపోయాయి, ఆఖరికి పెళ్ళిళ్ల మార్కెట్టు. ఇందులో మావాడి తప్పే ఉంది, ఈ సంక్షోభం వాడు చేయలేదు కదా అంది శారద.
ఇలాగే కొంచెం అటు ఇటు మాటల తేడాతో అన్నాను. కానీ అమ్మాయి ఆ పిల్ల తల్లి వినటం లేదమ్మా. IT వద్దు, ఫైనాన్స్ బ్యాంకింగ్ వాళ్ళు వద్దు, వేరే గవర్నమెంట్ ఆఫీసరు డాక్టర్ సంబంధాలు చూడమని అన్నారు. అంతా అమెరికా మహత్యం అనుకోండి. ఎక్కడ వెతకాలి, ఎంతమందిని వెతకాలి? ఎవరిని అనటానికి ఏమీ లేదు. మనుషులు మెటీరియలిస్టిక్గా తయారయ్యారు. చిదానందం మాటలు ఎప్పుడు ఆపేశాడో ఎప్పుడు వెళ్ళిపోయాడో కూడా దంపతులు గమనించలేదు. అలాగే కూర్చునిపోయారు, లేవలేదు. జరిగిన దాని గురించి మాట్లాడుకోలేదు. ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉండిపోయారు. రాబోయే పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో దానికి కావలసిన ధైర్యాన్ని వెతుక్కోవటంలో ఉన్నారు. రాత్రి పది గంటలకు వచ్చిన వినయ్కి ఎలా చెప్పాలా అన్న సందిగ్ధంలో ఉన్నారు శారదా వెంకటేశ్వరరావులు. సెల్ తీసి శ్రేయకు ఫోన్ చేశాడు వినయ్. కట్ అయింది. మరొకసారి చేశాడు, మళ్ళీ కట్ అయింది. మెల్లిగా శారద ఆ సెల్ తీసి పక్కన పెట్టింది. ఇంకా శ్రేయకు చెయ్యాల్సిన అవసరం లేదు అంది. అంతా విన్నాక వినయ్కి ప్రపంచం తల్లకిందులైనట్లుగా ఉంది. ఉద్యోగం పోయి ఆ షాక్లో నుంచి ఇంకా తేరుకోకముందే మరొక షాక్. అమ్మాయి తిరస్కరించింది. ఈ సమయంలోనా? ఇన్ని రోజులు రోజుకి ఓ ఇరవై సార్లన్నా ఫోన్ చేసి మాట్లాడిన మనిషి ఈ రోజున తనేం కాడా? ప్రతి మనిషికి దేవుడు ఎడం వైపున ఓ చిన్న మాంసం ముద్దను పెట్టాడు. దానికి జవాబు చెప్పుకోనక్కర్లేదా? చదువుకున్న శ్రేయ ఇలా అనగలదా? ఆశ్చర్యం. ఆమె చదువు ఎన్నో మంచి గుణాలు, విశాల భావాలు, ఆధునిక ఆలోచనలు ఇవ్వాలి అని అనుకున్నాడు. కానీ అలా జరగలేదు. ఆమె చదువు ఆమెకేం ఇవ్వలేదా? ఆ చదువుల లక్ష్యమేమిటో అర్థం కాలేదు. ఇంత సంకుచితంగా ఎక్కువ తక్కువలుగా శ్రేయ ఆలోచించిందంటే వినయ్కి నమ్మకం కుదరలేదు. ఇన్ని రోజులు ఆమెలో ఏమి చూసి తనకు తగిన భార్య అని అనుకున్నాడు. ఆమె తెలివి, ధైర్యం, చొరవ, చదువు, ఉద్యోగం అన్నీ చూసి అనుకున్నాడు. కానీ ఆమె తెలివి, చొరవ, చదువు అన్నీ కూడా తన ఉద్యోగము, జీతము చూసి తనను మరిపించటానికే. తనకు తోడుగా నిలిచి మానసికంగా ధైర్యం ఇవ్వాల్సిన ఆమె ఇలా కూడా ప్రవర్తించగలదా? ఓ మామూలు ఆడదానిలా, డబ్బే ముఖ్యం అనుకునే అమ్మాయిలా? డబ్బు ముఖ్యమే, కానీ దానికింతగా దిగజారాలా? మళ్ళీ ఫోన్ చేశాడు. అయితే ఈసారి తల్లి తండ్రి చూస్తూ ఉండగా కాదు, గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని చేశాడు. తలుపు దగ్గరే నుంచున్నారు శారదా వెంకటేశ్వరరావులు. ఈసారి శ్రేయ మాట్లాడింది. నువ్వు విన్నది నిజమే. రెండు రోజుల నుంచి నీకెలా చెప్పాలా అనుకుంటున్నాను. నిన్న చిదానందం గారు వస్తే నేనే చెప్పాను. కొంచెం ఫీల్ అయ్యాను, కానీ చెప్పక తప్పదు. నువ్వు నా వైపు నుంచి కూడా ఆలోచించాలిగా. ఇది జీవితం. ఓ సంసారం నడవాలంటే ఎన్నో కావాలి. ఇంటద్దెలు ఎంతున్నాయో నీకు తెలీదా? బియ్యం, పప్పులు, నూనె, కూరలు, ఆఖరికి చిన్న అగ్గిపెట్టు కూడా అన్నీ ఖరీదైపోయాయి. నా ఒక్క జీతంతో ఏం బతుకుతావు నువ్వే ఆలోచించు.
అదే నేను ఆలోచించాను, అన్ని వైపుల నుండి ఆలోచించాను. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. నాకు తప్పుగా అనిపించడం లేదు. ఒకవేళ నీకనిపిస్తే నేనేం చేయలేను, సారీ అంది. నా పరిస్థితి ఎప్పటికీ ఇలాగే ఉంటుందనుకుంటున్నావా శ్రేయ? ఇంతకన్నా మంచి ఉద్యోగం రావచ్చు అన్నాడు. ఏమో, నా తత్వం వేరు. అద్భుతాలు జరుగుతాయనుకోవటం, దానికోసం ఎదురు చూడటం ఎన్ని రోజులు నువ్వే చెప్పు అంది. వినయ్కి ఏం సమాధానం ఇవ్వాలో తెలియలేదు. కాలంతో పాటు నడిస్తేనే సమాజంతో పాటు నడిచినట్లవుతుంది వినయ్. వెనక పడిపోతే, ఆగిపోతే అవకాశాలు కోల్పోతాం అంది. శ్రేయ, ఇది ఉద్యోగం కాదు అవకాశాలు అని అనుకోవటానికి, జీవితం. తెలుసు వినయ్, ఇది జీవితం అని తెలుసు. అందుకే ప్రాక్టికల్గా ఆలోచించాను నిష్కర్షగా అంది శ్రేయ. కానీ అతనిలో ఏమోలో చిన్న ఆశ. అందుకే ఈ పెళ్లిని క్యాన్సిల్ చేయడానికి అతను ఇష్టపడటం లేదు. పోనీ శ్రేయ, పెళ్లి వాయిదా వేద్దాం, మంచి ఆఫర్ వచ్చాక చేసుకుందాం, కానీ ప్లీజ్ పెళ్లి వద్దని అనకు అన్నాడు. సారీ వినయ్, నా మనసును సమాధానపరచుకోవటానికి చాలా రోజులు పట్టింది. ఇంకా మళ్ళీ మార్చుకోవటం కష్టం. అయినా ఈ సునామీ ఎన్ని రోజులు ఎవరికి తెలుసు? పోనీ ఇదే ఆఖరని కూడా అనుకోవటానికి లేదు. ఇది మొదలు. స్థిరం తక్కువ ఈ IT ఉద్యోగాలకి, ఎప్పుడు ఊడిపోతాయో ఎవరికి తెలీదు. అయినా సుఖ సంతోషాలతో జీవించే హక్కు నాకు కూడా ఉంది వినయ్. నీతో సమానంగా కన్నీళ్లు కారుస్తూ ఉంటే ఉద్యోగాలు వచ్చేస్తాయా? ఈ ఉద్యోగాలన్నీ ఇసుక మీద కట్టిన బొమ్మరిళ్ళు. ప్లీజ్ శ్రేయ, అంత కఠినంగా మాట్లాడకు. రేపటి నుంచి నేనెలా మొహం చూపించాలి? డిట్టో డిట్టో, నేను అలాగే అనుకుంటున్నాను. రేపటి నుంచి నా ఫ్రెండ్స్ అంతా అడగరా, ఎందులో ఎంత జీతం, ఏ దేశాల ప్రాజెక్టులున్నాయి, ఇలాంటివి ఎన్నో అడుగుతారు. నేనేం చెప్పాలి, ఏం చెప్తాను? ఎంత ఎంబరాసింగ్గా ఉంటుంది, నువ్వే ఆలోచించు. ఆశ్చర్యం వేసింది వినయ్కి. అదేంటి శ్రేయ, సమాజంలో నీ స్థానము, నీ విలువ, నా హోదా, నా ఉద్యోగం, నా జీతం వల్ల వస్తుందా? ఆశ్చర్యం. ఈ భావాలు భూమి పుట్టినాటి నుండి వస్తున్నవే. ఇవి పాత భావాలు. నువ్వు ఈ రోజుకు ప్రతినిధివి, ఈ తరానికి ప్రతినిధివి. నీ ప్రవర్తన, నీ వ్యక్తిత్వం, నీ చదువు, నీ సంస్కారం, నీ అస్తిత్వం నీకు విలువనిస్తాయి. భర్త ఉద్యోగం, జీతం, హోదా నీతో చేర్చుకుని నీ విలువను పెంచుకుంటావా శ్రేయ? నీ ఉద్యోగం పోతేనే నా ఉద్యోగం ఉంది అంటావని ఇన్ని రోజులు ఎదురు చూశాను. కానీ నువ్వు అలా అనలేదు. నీకు అసలు ఫీలింగ్స్ లేవు. నీదంతా లెక్కల ఫార్ములాలతో ఉన్న ఫీలింగ్స్. ఎక్కడ లెక్క తప్పకూడదు కదూ అన్నాడు నిష్ఠూరంగా. సమాధానం రాలేదు.
శ్రేయ, నీతో ఇప్పుడు మాట్లాడాక నేనెంత అదృష్టవంతున్నో తెలుస్తోంది. పెళ్లికి ముందరే నీకేం కావాలో, నా నుంచి ఏం కోరుకుంటున్నావో తెలిసింది. ఇదే పెళ్ళయ్యాక జరుగుంటే విడాకులు తీసుకోవటానికి కూడా వెనకాడేదానివి కాదు. పర్వాలేదు శ్రేయ, నేను ఆశావాదిని. నా కోసం ఓ మంచి రేపుంది. నా కోసం వచ్చే రేపు, జీవితాన్ని మార్చే రేపు, ఈ చీకటిని చీల్చుకుంటూ వచ్చే రేపు. దాని పేరు ఆశ. పర్వాలేదు అన్నాడు. నాకు తెలుసు వినయ్, నువ్వు నా పరిస్థితిని అర్థం చేసుకుంటావని. పరిస్థితులు అలా ఉన్నాయి, నేనేం చేయను చెప్పు. అతను సెల్ టక్కును కట్టేశాడు. పెద్ద అనుభవం, గొప్ప పాఠం నేర్చుకున్నాడు. ఫీజు బాగానే చెల్లించాడు. పరిస్థితులు పరిసరాలు మనుషుల్ని వేరు చేస్తుంది అనుకున్నాడు. కిటికీలో నుండి చీకట్లోకి చూస్తూ ఉండిపోయాడు. ఎంతసేపు అలా ఉన్నాడో తెలియనే లేదు. తలుపు కొట్టిన శబ్దం. తలుపు తీశాడు. ఎదురుగా అమ్మా నాన్న. ఏం చేస్తున్నావు అడిగింది శారద కొడుకు చేయి పట్టుకుని. తల్లి భుజం మీద చేయి వేశాడు వినయ్. భయపడ్డారా? ఏమా నువ్వు భయపడ్డావా? నేనేదైనా భయంకరమైన అడుగు వేస్తానేమోనని అంటూ తల్లిని సోఫాలో కూర్చోబెట్టాడు. నీతో కొంచెం మాట్లాడాలరా వెంకటేశ్వరరావు కొడుకుతో అన్నాడు. ఏమిటి నాన్న? భూమి గుండ్రంగా ఉందని కొలంబస్ అన్నాడు. కానీ ఈ IT రంగం వచ్చాక భూమి చదునుగా ఉండిపోతుంది. అందుకే ప్రయాణం చేస్తూ ఉంటే భూమి అంతమైపోతుందేమో, పడిపోతామేమో అన్న భయం అందరినీ ఆవరిస్తుంది. World is flat. Columbus లాగా తెలియని ప్రపంచం. అమెరికా వెళ్ళావు, అక్కడ భూమి చదును, ఏ రోజున అంతమవుతుందో తెలియని పరిస్థితి. దగ్గరకొస్తేనే తెలుస్తుంది అది చదునుగా ఉందో లోయగా కిందకు దిగిపోయిందోనని. చేయించుకున్న పనికి సరిగ్గా జీతాలు ఇవ్వటం లేదని బెంగుళూరు వచ్చేశావు. ఇక్కడ కూడా భూమి చదునే. కొత్త అవకాశాలు, కొత్త ప్రాజెక్టులు, కొత్త సహాధ్యాయులు, కొత్త భాగస్వాములు, కొత్త ఛాలెంజ్లు, కొత్త పాఠాలు, కొత్త ప్రమాదాలు, తెలియనివి, ఊహించనివి. అందుకే ఈ ప్రపంచీకరణ మనుషుల్ని దగ్గర నుంచి చూసే అవకాశం కల్పించింది. ప్రేమనిచ్చింది, సంస్కారాన్నిచ్చింది, స్నేహాన్నిచ్చింది. దాంతోపాటు విధ్వంసాన్ని కూడా ఇచ్చింది. అది అంగీకరించాల్సిందే కదా చెప్తూ వెంకటేశ్వరరావు ఓ సోఫాలో కూర్చుని కొడుకుని చూస్తూ అన్నాడు. వినయ్ ఏమీ అనకుండా అక్కడే ఉన్న కుర్చీ పైన చేత్తో రాస్తూ ఉండిపోయాడు. కూర్చో. వినయ్ తండ్రి ఎదురుగా డైనింగ్ కుర్చీని లాక్కుని కూర్చున్నాడు. శారదా, మంచి కాఫీ చేసి తీసుకురా, స్ట్రాంగ్గా ఉండాలి. నెస్ కాఫీ వద్దు, డికాక్షన్ కాఫీ, తెలిసిందా? కాఫీతోరా, అంతేగాని మధ్యలో రాకు అంటూ శారదని వంటింట్లోకి పంపేశాడు. వినయ్, నీ తప్పు లేనప్పుడు నువ్వు సిగ్గుపడాల్సిందేమీ లేదు. నీ వైఫల్యం అని అనుకుంటే అది నిరాశకు కారణం కాకూడదు. అందులో నుంచి కొత్త ప్రేరణ రావాలి, దానికి పునాది కావాలి. ఈ క్షణాన నీకున్నవి కలిగే భావాలు శాశ్వతంగా ఉండవు, చాలా కాలం ఉండవు సమాధానపరుస్తూ అన్నాడు వెంకటేశ్వరరావు.
ఇన్ని రోజులు శ్రేయ వల్ల కలిగిన అనుభవాలు, అనుభూతులు అబద్ధమా నాన్న? అవి నన్ను బంధించినట్లు ఆమెను బంధించలేవా? మనసులో అనుకున్నాడు వినయ్. నిశ్శబ్దంగా ఉన్న కొడుకును చూసి కళ్ళు మూసుకుని తల ఓసారి అడ్డంగా తిప్పి కళ్ళు తెరిచాడాయన. అవును వినయ్, కోపం, ద్వేషం, కృతజ్ఞత ఇవన్నీ కూడా అప్పటికప్పుడు కలిగే అనుభూతులు. మొదట్లో బలంగా ఉన్నా రాను రాను బలహీనపడతాయి. అలాగే అభిప్రాయాలు కూడా చంచలంగా మారిపోతూ ఉంటాయి. బయట ప్రయాణం చేస్తూ ఉంటే జాగ్రత్తగా వెళ్తావా లేదా? ఎదురొస్తున్న అడ్డొస్తున్న వాహనాలను తప్పించుకుంటావా లేదా? చెప్పు, పక్కకు తప్పుకునే వెళ్తావు కదా. అలాగే మనసు చేసే ప్రయాణంలో కూడా అంతే జాగ్రత్తగా ప్రయాణం చేయాలి. అక్కర్లేని ఆలోచనలు, అడ్డొస్తున్న ఆలోచనలను తోసుకుంటూ మనసును విశాలం చేసుకుంటూ వెళ్ళాలి. భవిష్యత్తు వైపు భయంగా చూసావనుకో, వర్తమానంలో నువ్వు చేయాల్సింది మర్చిపోతావు. అప్పుడు నీ మనసును పారేసుకోవటానికి అవకాశాలే ఎక్కువ. అప్పుడు ఓ మానసిక రోగివైపోతావు నాన్న. అది నాకు ఇష్టం లేదు. ఇంజనీరింగ్ చదివిన నా కొడుకు ఓ పిచ్చోళ్ళు అయిపోవటం నేను సహించను. సమయాన్ని జయించి ఈరోజు నాది అని అనుకున్న నాడు సంతోషంగా ఉంటావు. నీ ఇష్టం వినయ్, ఎలా మిగలాలని అనుకుంటున్నావో అది నీ చాయిస్. వినయ్లో చలనం, కళ్ళల్లో తడి. తండ్రి వైపు కృతజ్ఞతగా చూశాడు. నిజమే, ఎలా మిగలాలి? తన ఛాయిస్ ఏమిటి? యుద్ధాన్ని గెలిచిన వీరుడిలా, మృత్యుముఖం వరకు వెళ్ళి తిరిగొచ్చిన అమర్త్యుడిలా, సంక్షోభాన్ని ఉండ చుట్టేసి ఎడంచేత్తో అవతలికి పడేసేటంతటి బలవంతుడిలా ఎలా? ఛాయిస్ తనదే. ఈ క్షణాన తను డిప్రెస్డ్ కానీ డిఫీటెడ్ కానీ కాదు అనుకుంటూ రెట్టింపు ఉత్సాహాన్ని సరఫరా చేస్తున్న వేడి కాఫీని తాగుతూ కంప్యూటర్లో ఉద్యోగాల చుట్టంలో మునిగిపోయాడు. క్యాలెండర్లో తేదీ మారింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.